సహజయోగ సంస్థ తరపున ఇక్కడ ఏర్పాటు చేసిన పెద్దలకి, ఈ ఆలోచన స్ఫూర్తి వచ్చిన మహానుభావులకి, ఇక్కడ సహకరించి అందరూ సహాయం చేస్తున్న సాధకులకి మా హృదయపూర్వక సుమాంజలులు, నమస్కృతులు. ప్రపంచానికి చాటి చెప్పటానికి ఒక మహాసమాధిగా, మహాసమాజంగా మారటానికి మీరు చేసే కృషికి మా అభినందనీయులు. మనమందరూ ఐకమత్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళటానికి అన్ని రకాల సంస్థలని సాదరంగా ఆహ్వానించి అందరి ఉద్దేశాన్ని మమేకం చేసి సృష్టిలో శాంతిని ప్ర ప్రసా ప్రస్తాపించడానికి సాధన చేసి మనం అందరూ కూడా పూర్వ వైభవాన్ని భారతదేశానికి తీసుకురావడానికి మహా ఉద్యమంగా తయారవ్వాలి. ఇప్పుడు చేసేదంతా కూడా మనం ఒక అణువు లాంటిది. దీన్ని ఇంకా ఎన్నో రెట్లు పెంచి మనం అందరూ కూడా విశ్వాన్ని, సత్యయుగాన్ని స్థాపించి మనం అందరూ శాంతియుతంగా జీవించే శక్తిని పొందుదాం. ఈ స ఈ సహజయోగ అన్నది పంతొమ్మిది వందల డెబ్బైలో మాతాజీ నిర్మలాదేవి అని మధ్యప్రదేశ్ చిందువాడలో జన్మించి ఆవిడ సుమారుగా నూట ఇరవై దేశాల్లో ఈ ధ్యాన కార్యక్రమాన్ని విస్తరింపజేశారు. మేము కూడా శాంతి సాముకూలంగా ఉంటూ వీలైనంత వరకు పంచభూతాలని సంరక్షించి ఆ పంచభూతాలని మనం సద్వినియోగం చేసుకుంటూ రక్షిస్తూ ఉంటే భావితరాల వాళ్ళందరూ కూడా జీవించడానికి దారి దొరుకుతుంది. సృష్టిని సంరక్షించాలి అని చెప్పని సంకల్పంతో మనలో ఉన్న పంచభూతాలని మేల్కొల్పుకుంటూ ఆవేశపూరితాన్ని, బద్ధకాన్ని రెండు వదిలి మనం సమతుల్య స్థితిలో వర్తమానంలో ఉండగలిగే ధ్యానాన్ని చేయిస్తూ మేము కూడా ఈ కార్యక్రమాల్ని విశ్వవ్యాప్తం చేస్తూ మీతో పాటు సహకరించడానికి ప్రయత్నం చేస్తాం.